ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకల వసంతమాడంగా పొన్నం గిరిగి తాళ్ళు, పోలికలన్నీ వనాలు, వన చిలుకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. వన చిలుకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. వాగుల పుట్టే గౌరమ్మ, వాగుల పెరిగే గౌరమ్మ, వాగుల వసంతమాడంగా పొన్నం గిరిగీతాళ్ళు, పోలికలన్నీ వనాలు, వన చిలుకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. వన చిలుకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. ఇసుకల పుట్టే గౌరమ్మ, ఇసుకల పెరిగే గౌరమ్మ, ఇసుకల వసంతమాడంగా పొన్నం గిరిగీతాళ్ళు, పోలికలన్నీ వనాలు, వన చిలుకలన్నీ గుప్పున ఎగిరే వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. వనమెంతో గౌరీ, నీ వాడెంతో గౌరీ. తంగెడు పూల అంచులైనా పొంచులైనా, గోసాయి పూల గొడుగులైనా, జానావారి పందిల్లో నా బామాలంతా కూడాడంగా, నీలావరుడు మా సందికొచ్చే నీ వల్లంది ఏ గౌరీ, జారి చెంబంది ఏ గౌరీ. తంగెడు పూల అంచులైనా పొంచులైనా, గోసాయి పూల గొడుగులైనా, జానావారి పందిల్లో నా బామాలంతా కూడాడంగా, నీలావరుడు మా సందికొచ్చే నీ వల్లంది ఏ గౌరీ, జారి చెంబంది ఏ గౌరీ. గుమ్మిడి పూల అంచులైనా పొంచులైనా, గోసాయి పూల గొడుగులైనా, జానావారి పందిల్లో నా బామాలంతా కూడాడంగా, నీలావరుడు మా సందికొచ్చే నీ వల్లంది ఏ గౌరీ, జారి చెంబంది ఏ గౌరీ. గుమ్మడి పూల అంచులైనా పొంచులైనా, గోసాయి పూల గొడుగులైనా, జానావారి పందిల్లో నా బామాలంతా కూడాడంగా, నీలావరుడు మా సందికొచ్చే నీ వల్లంది ఏ గౌరీ, జారి చెంబంది ఏ గౌరీ. నీ వల్లంది ఏ గౌరీ, జారి చెంబంది ఏ గౌరీ.
ఒక్కో ముత్యం నేనోముకుంటి, ఒక సేరు ముత్యం నేనోముకుంటి, వాగులో వనమంత నేనోముకుంటి, పుట్టమీది పూదల్సి నేనోముకుంటి, కట్టమీది పావడ నేనోముకుంటి, కట్టమీది పావడ నేనోముకుంటి. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. కాపాడి మమ్మేలు గౌరమ్మ కైలాసారాని గౌరమ్మ. కాపాడి మమ్మేలు గౌరమ్మ కైలాసారాని గౌరమ్మ. రెండో ముత్యం నేనోముకుంటి, రెండు సేరు ముత్యం నేనోముకుంటి, వాగులో వనమంత నేనోముకుంటి, పుట్టమీది పూదలసి నేనోముకుంటి, కట్టమీది పావడ నేనోముకుంటి. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా గౌరమ్మ. కాపాడు మమ్మేలు గౌరమ్మ కైలాసారాని గౌరమ్మ. కాపాడు మమ్మేలు గౌరమ్మ కైలాసారాని గౌరమ్మ. ఒక్కేసి పువ్వేసి చందమామ ఒక్క జాము అయ చందమామ. ఒక్కేసి పువ్వేసి చందమామ ఒక్క జాము అయ చందమామ. శివ పూజ వేలాయ చందమామ శివుడు జాడలేడు చందమామ. గంగని వాకిట చందమామ బంగారు పాకొల్లు చందమామ. రెండేసి పూలేసి చందమామ రెండు జాములాయ చందమామ. శివ పూజ వేలాయ చందమామ శివుడు జాడలేడు చందమామ. గంగని వాకిట చందమామ బంగారు పాకొల్లు చందమామ. మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ. శివ పూజ వేలాయ చందమామ శివుడు జాడలేడు చందమామ. గంగని వాకిట చందమామ బంగారు పాకొల్లు చందమామ. నాలుగేసి పూలేసి చందమామ నాలుగు జాములాయ చందమామ. శివ పూజ వేలాయ చందమామ శివుడు జాడలేడు చందమామ. గంగని వాకిట చందమామ బంగారు పాకొల్లు చందమామ. ఐదేసి పూలేసి చందమామ ఐదు జాములాయ చందమామ. శివ పూజ వేలాయ చందమామ శివుడు జాడలేడు చందమామ. గంగని వాకిట చందమామ బంగారు పాకొల్లు చందమామ. బంతియ వనములో చందమామ బంతులాడబోయే చందమామ.
మల్లియ వనములో చందమామ మాటలాడబోయే చందమామ. రుద్రాక్ష వనముల చందమామ నిద్ర జయ్యబాయ చందమామ. కింద మఠము గట్టి చందమామ మేడ మీద గట్టి చందమామ. మేడలే ఉన్నాడు చందమామ మాయదారి శివుడు చందమామ. నగుపాములొత్తంగా చందమామ నడుములెట్ల ఉందే చందమామ. జరిపోతులొత్తంగా చందమామ జడలెట్ల ఉందే చందమామ. నిరుగట్టెలొత్తంగా చందమామ నిద్రెట్ల వట్టె చందమామ. నిద్రవో బతుకమ్మ నిద్రపోవమ్మ నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నినుగన్న తల్లికి నిండ నూరేళ్ళు. అడ్డకొప్పుల వారు ఇద్దరేరన్లు పాటతో కందుమ్మ గోధుమలు ఇసరంగా పాట చప్పుడు విని పాపడు లేచు. పడుకొని పాలిచ్చి పాపెట్లు తీసి నిలుచోని పాలిచ్చి నిలువు జడలేసి కూర్చోని పాలిచ్చి కుల్ల జడలేసి అవసులోరి వాడల్ల ఆడవో కొడుక అమ్మ పండ్లచ్చినై వెలపెట్టవమ్మ. ముంగిట ఉన్నయి ముత్యాల రాసి ముంచి ముడు దోసిల్లు కొంచెవో కొడుక. ఇగవాటు తెనగమ్మ ముత్యాలు తెస్తి ముత్యాలు మాయకడ ముక్కజొన్నాలు. అమ్మరో ఓయమ్మ వల్లదట తెనుగు వాకిట ఉన్నయి వజ్రాల రాసి వంచి వెయ్యి దోసిల్లు కొంచెవో కొడుక. ఇగవాటు తెనగమ్మ వజ్రాలు తెస్తి వజ్రాలు మాయెక్కడ వడ్ల గింజాలు. అమ్మరో ఓయమ్మ వల్లదట తెనుగు పందిట ఉన్నవి పగడాల రాసి పంచి పది దోసిల్లు కొంచెవో కొడుక. ఇగవాటు తెనగమ్మ పగడాలు తెస్తి పగడాలు మాయెక్కడ పత్తి గింజాలు. అమ్మరో వాయమ్మ వల్లదట తెనుగు మూడేండ్ల నాటి ముక్కడ్ల తౌడు పది ఏండ్ల నాటి పాతడ్ల తౌడు ముంచి ముడు దోసిల్లు కొంచెవో కొడక. పంచి పది దోసిల్లు కొంచెవో కొడుక. ఇగవాటు తెనగమ్మ తౌడునే తెస్తి ముసిమూసి నవ్వుకుంట ముడుకొంగులు పట్టే పకపాక నవ్వుకుంటూ పరితల్లు జాపు. అండ్లదొక పండు ఓయి గంపల్లవాడే గంపల్ల పండ్లన్నీ కమల కామలాయే. నెతిమీద చుట్ట బంగారి చుట్ట కట్టుకున్న చీర కాయి చీరాయే తొడుక్కున్న రవిక తోపు రవికాయే. రావమ్మ బతుకమ్మ మా ఇంటి దనక తీరైన బంగారు తీగ మెడనేతు. రావమ్మ బతుకమ్మ మా ఇంటి దనక పేరైన బంగారు పేరు మెడనేతు.
ఎడ్ల గోవుల మమ్ము రక్షించవమ్మా, పాడి పంటల మమ్ము కాపాడవమ్మా, పిల్లల పెద్దల రక్షించవమ్మా. రావమ్మ బతుకమ్మ మా ఇంటి దనక, పెద్దలకు వచ్చింది పెత్తురామాస, బాలలకు వచ్చింది బతుకమ్మ పండగ. ఏడాదికొక దినము ఆడుదం పాడుదం, నిద్రపో బతుకమ్మ నిద్రపోవమ్మా, నిద్రాకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నినుగన్న తల్లికి నిండ నూరేళ్ళు, నినుగన్న తల్లికి నిండ నూరేళ్ళు. వరమున పుట్టింది ఉయ్యాలో వరలక్ష్మీదేవి ఉయ్యాలో, వరలక్ష్మీదేవికి ఉయ్యాలో తల్లాట తండ్రాట ఉయ్యాలో, ఆ తల్లిదండ్రులు ఉయ్యాలో ఏడుగురు దాసీలు ఉయ్యాలో, ఏడుగురు దాసీలు ఉయ్యాలో వెంట పెట్టుకొని ఉయ్యాలో, పాయనే వరలక్ష్మి ఉయ్యాలో పూల జాడలకు ఉయ్యాలో, గుండ్రంగా పూసినవి ఉయ్యాలో గుమ్మడి పూలు ఉయ్యాలో, కనువుందుగా పూసే ఉయ్యాలో కట్లాయి పువ్వులు ఉయ్యాలో, పొందుగా పూసినవి ఉయ్యాలో పొట్లాయి పువ్వులు ఉయ్యాలో, కొమ్మలో పూసినవి ఉయ్యాలో గోరెంట పువ్వులు ఉయ్యాలో, ఆకుల్లో పూసినవి ఉయ్యాలో రుద్రాక్ష పువ్వులు ఉయ్యాలో, పూలన్నీ కోసి ఉయ్యాలో బుట్టలో నింపును ఉయ్యాలో, వచ్చనే వరలక్ష్మి ఉయ్యాలో ఆడుతూ పాడుతూ ఉయ్యాలో. బంగారు తపుకుల ఉయ్యాలో పేర్చనే బతుకమ్మ ఉయ్యాలో, పాల బొమ్మల నడుమ ఉయ్యాలో బంగారు పెట్టె ఉయ్యాలో, కుర్చ బొమ్మల నడుమ ఉయ్యాలో కుంకుమ బొట్టు ఉయ్యాలో, వెండి దువ్వెనతోని ఉయ్యాలో వెల చిక్కు తీసి ఉయ్యాలో, పైడి దువ్వెనతోను ఉయ్యాలో పాపిట తీసింది ఉయ్యాలో, పాపట్ల పొందుగా ఉయ్యాలో బంతుల అమురింది ఉయ్యాలో, వెండి దువ్వెనతోను ఉయ్యాలో వెల చిక్కు తీసి ఉయ్యాలో, రాగి వెంట్రుకలోన ఉయ్యాలో రతనాలు నింపు ఉయ్యాలో, కొంగున బంగారు ఉయ్యాలో చీర కట్టింది ఉయ్యాలో, పోయనే వరలక్ష్మి ఉయ్యాలో బతుకమ్మలాటకు ఉయ్యాలో, భీమరాయని కొడుకు ఉయ్యాలో చదువులో ఉన్నాడు ఉయ్యాలో, పోతనని పంతులు ఉయ్యాలో సెలవిచ్చినాడు ఉయ్యాలో, పొమ్మాని పంతులు ఉయ్యాలో సెలవిచ్చినాడు ఉయ్యాలో, మేదరి గట్టయ్య ఉయ్యాలో మేలైంది సుమ్మి ఉయ్యాలో, పిచికారి గొట్టాలు ఉయ్యాలో నాకియ్యవయ్య ఉయ్యాలో, ఇచ్చనే మేదరి ఉయ్యాలో మూడు గొట్టాలు ఉయ్యాలో, పాపిడి కాయలు ఉయ్యాలో ఓడినా బొసుకొని ఉయ్యాలో, ఒక్కొక్క బామకు ఉయ్యాలో సూటి పెట్టినాడు ఉయ్యాలో, వరలక్ష్మీదేవికి ఉయ్యాలో వాటంగ దాకింది ఉయ్యాలో, పోతనని వరలక్ష్మి వియ్యాలో బతుకమ్మనే బట్ట వియ్యాలో, అనుకున్న వారు వియ్యాలో వాడనాలేరా ఉయ్యాలో, తిట్టుకున్న వారు వియ్యాలో తీర్థాన లేర వియ్యాలో, కొట్టుకున్న వారు వియ్యాలో కూడుండలేద వియ్యాలో, వద్దాని వరలక్ష్మి వియ్యాలో ఆట బట్టిరి వియ్యాలో. ఒక్కేసి ఎలక పండు గౌరమ్మ దూరాన దోరవండు గౌరమ్మ, దూరాన దోరలైతే గౌరమ్మ పట్నాన బంతులైరి గౌరమ్మ. దానాక్ష పట్నాన దంతపురి కవ్వాన, దానాక్ష పట్నాన దంతపురి కవ్వాన, ఓలింగ ఓలి మడుగే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ, ఓలింగ ఓలి మడుగే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ. రెండేసి ఎలక పండు గౌరమ్మ దూరాన దోరవండు గౌరమ్మ, దూరాన దోరలైతే గౌరమ్మ పట్నాన బంతులైరి గౌరమ్మ. దానాక్ష పట్నాన దంతపురి కవ్వాన, ఓలింగ ఓలి మడగే గౌరమ్మ రెక్కి సరేని వండే గౌరమ్మ. ఒక్కేసి వరి గింజా కోల్ దూదిల వరి గింజా కోల్, ఒక్కేసి వరి గింజా కోల్ దూదిల వరి గింజా కోల్. చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లెతోట, చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లెతోట, సజ్జవలిపిడి సరంగి దోతులు, సజ్జవలిపిడి సరంగి దోతులు, జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు, జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు. రెండేసి వరి గింజా కోల్ దూదిల వరి గింజా కోల్, చెమ్మతోట చెమ్మతోట మసాలా మల్లెతోట, సజ్జవలిపిడి సరంగి దోతులు, జోజో జొన్నీకలే గౌరుకు సన్నాయి డీడీలే గౌరుకు, సన్నాయి డీడీలే గౌరుకు. ఈ పాటలన్నీ ఎలా ఉన్నాయండి? చిన్నప్పుడు బతుకమ్మ ఆడిన రోజులన్నీ గుర్తొస్తున్నాయి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పాటలన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే అండి. Thank you.